ఆ పార్టీలోకి రెండు వేల పద్నాలుగులో కానీ రెండు వేల పద్దెనిమిదిలో కానీ అటు కాంగ్రెస్ కానీ ఇటు తెలుగుదేశం కానీ ఇటు సిపిఐ నుంచి కానీ చేర్చుకున్నప్పుడు వాళ్ళు
బహుజన సమాజ్ నుంచి కూడా గుంజుకున్నారు ఇద్దరు.
బహుజన సభ అన్ని పార్టీల నుంచి ఎవరు సర్పంచులు ఉండద్దు, ఎంపీపీలు ఉండద్దు, జెడ్పీటీసీలు ఉండద్దు, ఎమ్మెల్యేలు వాళ్ళు ఆ రోజు అదే చెప్పారు. ఈరోజు మా పార్టీలో కూడా అభివృద్ధి కోసము రావడం జరిగింది, కలవడం జరిగింది. కాబట్టి ఇవాళ వాళ్ళ పార్టీలోకి వస్తేనేమో గొప్ప డిఎన్ఏ అనట. వాళ్ళ డిఎన్ఏ గురించి మాట్లాడేంత నీచమైన పరిస్థితికి కేటీఆర్ వచ్చే ముందు ఫస్ట్ నీ పార్టీలో జాయిన్ అయినటువంటి దాదాపుగా నలభై మంది ఎమ్మెల్యేలు, వందల మంది ఎంపీటీసీలు, జెడ్పీటీసీల గురించి కూడా నువ్వు మాట్లాడాలని కోరుతావు. పదేళ్ళ అధికారంలో ఉండి బీసీల కొరగబెట్టింది ఏం లేదు. రాష్ట్రంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీల అంటే ముఖ్యంగా రిజర్వేషన్ క్యాప్ అని పెట్టలేదు. సుప్రీంకోర్టు అనేది ఫిఫ్టీ పర్సెంట్ దాటద్దని ఉంది, కానీ దాన్ని దాటిచ్చి కూడా ఆనాడు తెలుగు బిడ్డ పివి నరసింహారావు గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం తమిళనాడులో చేయడం జరిగింది. ఫిఫ్టీ పర్సెంట్ దాటిచ్చి రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం. ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఉంది, వాళ్ళు ఇవ్వడం లేదు. కాబట్టి మేము ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం బీసీ ఎవరికై ఏదైతే డిక్లరేషన్ ఇచ్చినామో కామారెడ్డి నుంచి, దాని ప్రకారంగా ప్రతి అడుగు ఈ తెలంగాణలో కంప్లీట్ చేయడం జరిగింది. కానీ అది పెండింగ్ కేంద్రం మీద ఉంది. కేంద్రం మీద కూడా ఒత్తిడి చేయాలన్నటువంటి లక్ష్యంతో ఈ సభను మేము పెడతా ఉన్నాం. పెళ్లి కాకముందే ఏదేదో అంటే వాళ్ళకి మనసులో లేదు, పైకి ఓట్ల కోసం డ్రామా. అందుకనే వాళ్ళ అన్న వాళ్ళ నాన్న వాళ్ళు కనీసము బీసీ కులగణనలో కూడా పాల్గొనలేదు. ఫస్ట్ అది చేయండి. మీ అన్న అంటాడు అసెంబ్లీలో, నా కులం మీకు తెలియదా, నా ఆస్తులు మీకు తెలియదా, అఫిడవిట్ చూసుకోండి, రాసుకోండి అని. మీరు సకల జనుల సమగ్ర సర్వే, కుటుంబ సర్వే అన్నప్పుడు మాత్రం దేశ విదేశాల నుంచి ఒకే రోజులో రావాలని ఒత్తిడి పెంచి రప్పించారు. కానీ పదేళ్ళ పాపం వాళ్ళు ఎవరైతే సమగ్ర కుటుంబ సర్వేకి హాజరైనరో ఎవరికి ఇల్లులు ఇవ్వలేదు, ఎవరికి రేషన్ కార్డులు ఇవ్వలేదు, ఎవరి జనాభా బయట పెట్టలేదు. దాని ప్రకారంగా మీరు రిజర్వేషన్ ఇవ్వకపోగా ఏ రాష్ట్రంలో కూడా సీలింగ్ అని పెట్టుకోలే, యాభై శాతం దాటద్దని చట్టం తీసుకురాలే. మొన్న మేము పెట్టిన చట్టం కూడా చట్ట సవరణ రెండు వేల పద్దెనిమిది చట్ట సవరణ జరగాలని పెట్టింది కూడా అదే అసెంబ్లీలో. కాబట్టి వాళ్ళకి నచ్చుతలేదు, ఇష్టం లేదు. ఎంతసేపు మా మీద దుమ్మెత్తిపోయడం తప్ప కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఇయ్యదు అని మేమేదైతే ధర్నాలు చేసినామో ఢిల్లీ పోయి, మీరు కనీసం కలిసి రారు, అక్కడ పోయి ఒత్తిడి చేయరు. ఈడ మాత్రం సన్నాయి నొక్కులు నొక్కుతా అంటారు. కవిత గారైనా, వాళ్ళ అన్నైనా, వాళ్ళ నాన్నైనా, వాళ్ళ బావైనా తప్పుడు మాటలు మానుకోండి. మా ప్రయత్నంలో చిత్తశుద్ధి ఉంది, మా ప్రయత్నాన్ని ఎవరు శంకించాల్సిన అవసరం లేదు. కేంద్రం మీద కూడా ఈ డిక్లరేషన్ ఏదైతే కామారెడ్డిలో జరిగిందో బీసీ డిక్లరేషన్, అదే చోట మీటింగ్ పెట్టి ఒత్తిడి పెంచేటువంటి కార్యక్రమము. అదేవిధంగా మేము సాధించినటువంటి విజయాలు చెప్పుకుంటాం. కేంద్రంలో పెండింగ్ ఉన్నటువంటి బిల్లులను కూడా కామారెడ్డి ఎమ్మెల్యే బీజేపీ, మరి ఇక్కడ పక్కన ఎంపీ వీళ్ళందరూ కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా కేంద్రం మీద ఒత్తిడి తెచ్చే విధంగా ఈ సభ వాళ్ళ మీద కూడా ప్రెషర్ పెంచడానికి పెడుతున్నారు. అలా పదేళ్ళు వాళ్ళు తెలంగాణ ఉద్యమం నడిచేటప్పుడు ఊరూరా పిల్లల్ని ఉద్యమంలోకి లాగి వాళ్ళ చావులకు కారణమైంది బి బీఆర్ఎస్ పార్టీ. వాళ్ళు మాత్రం కుటుంబాల కుటుంబాల పదవులు అనుభవించారు. పదేళ్లలో నోటిఫికేషన్లు, ఈ ఎలక్షన్లు అయినాకనే ఉద్యోగం ఇస్తాం, ఆ ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చుడు పక్కకు పెట్టుడు, నోటిఫికేషన్ ఇచ్చుడు పక్కకు పెట్టుడు, అలాంటి అన్ని పక్కకు పెట్టి ఈరోజు మరి గ్రూప్ వన్లో కూడా వాళ్ళు ఫెయిల్యూర్ అయినరు. మా ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. కోర్టు ఆదేశాలు ఏదున్నా మా దానికి అనుగుణంగా అదే విధంగా మా ప్రభుత్వం కూడా ఎక్కడన్నా లోపాలు జరిగితే బయట రివ్యూ చేస్తాం. కానీ మా ప్రభుత్వంలో ఏ లోపాలు లేకుండా చెయ్యాలి, ఉద్యోగాలు ఇవ్వాలి అనే లక్ష్యంతో సీఎం గారు పనిచేస్తున్నారు. బీఆర్ఎస్ వాళ్ళది ఎట్లుందంటే వాళ్ళు ఒక అబద్ధాన్ని వంద సార్లు చెప్తే నిజమని ప్రజలు నమ్ముతారని సోషల్ మీడియాని అడ్డం పెట్టుకొని చేస్తున్నారు. కానీ సోషల్ మీడియా అంటే సోషల్ సర్వీస్ లాగా మేము వాడుకుంటాం. పబ్లిక్ ఒక మంచి మెసేజ్ని ఇస్తాం. నిజం అనేది నిలకడగా తెలుస్తుంది. మీరు అబద్ధాల పునాదుల మీద ఇవాళ దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఉద్యోగులకు, నిరుద్యోగులకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలని మా గవర్నమెంట్ వచ్చిన వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే దాదాపు డెబ్బై వేల మందికి ఉద్యోగాలు ఇచ్చిన చరిత్ర మాది. పదేళ్ళల్లో ఎనభై అంటున్నారు, ఎనభై కూడా వాళ్ళు ఎనభై వేలు కూడా ఇవ్వలేని పరిస్థితి. కాబట్టి వాళ్ళు మా ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక అర్హత లేదు. వాళ్ళు ఏం లేదు, తప్పుడు బట్టగాల్సి మీదేయడం, తప్పు అనే తప్పుడు ప్రచారం ఊరంతా తిరిగి వచ్చే లోపు నిజం బయటికి రాదనేది ఒకటి మనకు తెలుసు. అలా తప్పుడు ప్రచారం మీద డిపెండ్ అయ్యి వాళ్ళ సోషల్ మీడియాలు, వాళ్ళు చూపించుకునే టీవీలు, వాళ్ళు రాసుకునే పేపర్లు అవన్నీ తప్పుడు ప్రచారాలు చేస్తున్నాయి. కాబట్టి నిరుద్యోగ యువకులారా, ఇంటికో ఉద్యోగం అన్నది వాళ్ళు రోజు నోటిఫికేషన్లు ఇచ్చి ఏళ్ళ కొద్ది పెండింగ్ పెట్టింది వాళ్ళు. మేము అన్నీ క్లియర్ చేస్తున్నాం. వాళ్ళు ఏదో మాయ మాటలు చెప్పి, లేదా బీఆర్ఎస్ ఫ్యామిలీ కుటుంబ సభ్యులు ఉంటారు, వాళ్ళ కుటుంబాల పిల్లలు కొంతమంది విద్వేషంతో మాట్లాడుతున్నారు. వాస్తవాలు మాట్లాడండి, మీ తోటి విద్యార్థులు కూడా హర్షిస్తారని విద్యార్థి లోకాన్ని కూడా మేము తెలియజేస్తాం.
ఈ నెల పదిహేను తారీఖు పిసిసి ప్రెసిడెంట్ గారు చార్జ్ తీసుకొని వన్ ఇయర్ అయిపోయిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు పార్టీ మన గరీబ్ పార్టీ పార్టీ మరియు గవర్నమెంట్ లెవెల్లో, అలాగే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడే కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ మన ఇందిరాగాంధీ స్టేడియం చేసిన విషయం మీరు అందరు విట్నెస్ ఉన్నారు. మరి అది ఫార్టీ టూ పర్సెంట్ గురించి ఇప్పటి వరకు మేము ఏమేం ప్రయత్నాలు చేసినాము, అసెంబ్లీలో రెండు సార్లు చేసినాం, ధర్నా పోయి చేసినాము ఢిల్లీలో, అలాగే గవర్నర్ గారికి పంపించినాము. ఆ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు డీటెయిల్స్గా చెప్తూ మేము ఇచ్చిన ఆరు వాగ్దానాలతో సహా మా ఇరవై నెలలో గవర్నమెంట్ అభివృద్ధి కార్యక్రమాలు బీద వాళ్ళకు సన్న బియ్యం కానీ, లేకుంటే జీరో బిల్ కానీ, ఆ మహిళలకు బస్సు ఫ్రీ కానీ, అలాగే కొత్త రేషన్ కార్డు కానీ, ఇవాళ రైతులకు తొమ్మిది దినాలు తొమ్మిది వేల కోట్ల రూపాయలు కానీ, అలాంటి ఎన్నో కార్యక్రమాలు ఉంది. ఆ కార్యక్రమాలు మహిళలకు కోటి రూపాయలు వారికి కోటీశ్వరు చేయాలని సీఎం గారు అండ్ సీతక్క గారి యొక్క కళ ఇవన్నీ ఆ ఆ డయాస్ మీద మా సక్సెస్ అన్నీ ఇరవై నెలలు మేము చేసిన సక్సెస్, మేము ఇచ్చిన వాగ్దానాలు, ప్రజలకు ఈ డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఇంకా కాబోయేది ఏం చేయబోతున్నాము, మా అవన్నీ కూడా ఆ డిక్లరేషన్తో మొదలు పెట్టుకుంటే ట్వంటీ మంత్స్ మా డెవలప్మెంట్ కార్యక్రమాలు కూడా ఇక్కడ లక్ష పైన, లక్షన్నర రెండు లక్షలు కూడా రావచ్చు. జనాల్లో ఉత్సాహం ఉంది. నిన్న బీబీపేట్, దోమకొండ, మచ్చ బిక్నూర్ అండ్ రాజంపేట కలిపి నాలుగు మండలాల్లో మీరు విట్నెస్ ఉన్నారు. నాలుగు వందల మంది నిన్న జాయిన్ అయినారు. కట్టు కట్టుబడిన యూతులు స్పెషల్ బీజేపీ నుంచి రాజీనామాలు చేసి మహిళలు కూడా అయ్యో బిడ్డ ఫస్ట్ టైము నేను ఎప్పుడు చేతి గుర్తు వేసేది, ఇలా మొదటిసారిగా నేను ఒక పువ్వు గుర్తుకేసిన బేకార్ అయిపోయింది మాది, అసలు అని ఆడవనోడో తెలియదు, నీ ఒక్క రూపాయి ఇస్తలేదు. మా మనరేగా కార్యక్రమాలకి వంద పది దినాలు ఉంటే దానికి నలభై దినాలు చేసేసిండు. బీద వాళ్ళకు ఉన్న డబ్బులు కాంగ్రెస్ సోనియా గాంధీ మన్మోహన్ సింగ్ ఇచ్చిన కార్యక్రమాలన్నీ రద్దు చేస్తున్నాడు బీదోళ్ళకు కలిసి. కాబట్టి ఈ గ్రౌండ్లు గతంలో కూడా తెలుసు, రాహుల్ గాంధీ గారు రెండుసార్లు, మోదీ గారు ఇక్కడనే, కేసీఆర్ ఇక్కడనే, ఎవడొచ్చినా ఇదే గ్రౌండ్లో చేస్తారు. ఈ గ్రౌండ్లో కామారెడ్డి చరిత్రలో కనివిని రీతిలో కామారెడ్డి కాకుండా కామారెడ్డి జిల్లా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లాతో సహా చుట్టుపక్కల ఉన్న ఈ పక్కల సిరిసిల్ల ఉంది, ఇక్కడ రామాయంపేట ఉంది, ఇక్కడ దుబ్బాక ఉన్నది, మరి ఎల్లారెడ్డి అయితే ఉమ్మడి జిల్లాలో వస్తుంది. ఈ కామారెడ్డి ఎల్లారెడ్డి ఈ కాన్స్టిట్యున్సీ నుంచి కూడా కాంగ్రెస్ అభిమానులు, కాంగ్రెస్ ముఖ్యమైన కార్యకర్తలు, ప్రజలు కూడా.
సభలో ఎవరెవరు పాల్గొనే అవకాశం ఉంటుంది సార్? ముఖ్య నాయకులు
అది ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు hundred percent, P C C president hundred percent, మిగిలిన వాళ్ళు హైకమాండ్లో వాళ్ళు ఎవరు మాట్లాడినా తెలియదు. ఈ రోజు వరకు అయితే ఓన్లీ గౌరవ ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ పన్నెండు పదిహేను మంది మంత్రులు, కార్పొరేషన్ చైర్మన్లు, ఆల్ ఎమ్మెల్యేస్, ఎంపీస్, ఎమ్మెల్సీస్తో సహా ఇంపార్టెంట్ కాంగ్రెస్ జిల్లా కాంగ్రెస్ ప్రెసిడెంట్లు, మరి ముఖ్యంగా పీసీసీ ప్రెసిడెంట్ గారు.
సార్.
కానీ సభ మాత్రం మొత్తం యావత్ రాష్ట్రంలో ఉన్న మా పార్టీ కార్డును, మా ఎమ్మెల్యేలను, మన ఇన్ఛార్జెస్లను అందరినీ కూడా ఇన్విటేషన్ పీసీసీ తరఫు నుంచి పోతుంది.